ప్రభుత్వ ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త. తెలంగాణలో ఒక్కొక్క ప్రభుత్వ ఉద్యోగికి అదిరిపోయే శుభవార్త అయితే చెప్తున్నారు. ఏకంగా కోటి ఇరవై ఐదు లక్షల బీమా, ప్రమాద బీమా అయితే తీసుకుంటున్నారన్నమాట. సాలరీ అకౌంట్ ఉన్న అందరికీ కూడా వర్తిస్తుందన్నమాట. బ్యాంకులతో ఆర్థిక శాఖ కీలక చర్చ అయితే చేసింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రికార్డు స్థాయిలో ఒక కోటి ఇరవై ఐదు లక్షల నుంచి ఒక కోటి యాభై లక్షల వరకు ప్రమాద బీమా అమలుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. రాష్ట్ర ఆర్థిక శాఖ వివిధ బ్యాంకు యాజమాన్యాలతో అంతర్గత చర్చలు అయితే జరుపుతుంది. బ్యాంకుల్లో సాలరీ అకౌంట్ ఉన్న ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా దేశంలోని అత్యుత్తమ స్థాయిలో ప్రమాద ఆరోగ్య బీమా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా ప్రయత్నిస్తుందన్నమాట. సో సింగరేణి సంస్థ స్ఫూర్తిగా తీసుకొని ఈ విధంగా చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు బ్యాంకులు కల్పిస్తున్న సదుపాయాల్లో ముఖ్యమైనవి ఏంటంటే, ఎస్బీఐలో సాలరీ అకౌంట్ ఉన్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి ఏదైనా ప్రమాదంలో మరణిస్తే కుటుంబానికి బ్యాంకు కోటి బీమా చెల్లిస్తుంది. విమాన ప్రమాదంలో మరణిస్తే కోటి అరవై లక్షలు లభిస్తుంది. రూపే డెబిట్ కార్డు ఉంటే మరో కోటి అయితే ఇస్తుందన్నమాట. శాశ్వత వైకల్యం సంభవిస్తే కోటి, సహజ మరణం అయితే పది లక్షలు అందజేస్తుంది. నెలకు రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు ప్రీమియం చెల్లిస్తే గరిష్టంగా ముప్పై లక్షల వరకు ఆరోగ్య బీమా సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. ఏడాదికి ఒకసారి ఆరోగ్య పరీక్షలు అయితే ఉచితం అనమాట. ఇంతకన్నా మెరుగ్గా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రమాద బీమా ఇతర సౌకర్యాలు కల్పించేందుకు బ్యాంకులతో చర్చిస్తున్నామని సిఎస్ కె రామకృష్ణారావు అయితే తెలిపారనమాట. ఇప్పటికే కొన్ని బ్యాంకులు అనేక సౌకర్యాలు, రాయితీలు అమలుకు ముందుకొచ్చాయని, ఇంకా ఎక్కువ బీమా ఇచ్చేలా ఒప్పించేందుకు అయితే ప్రయత్నిస్తున్నామని ఆర్థిక శాఖ అయితే తెలియజేసింది. సో అటు ఉద్యోగులకు, పెన్షనర్లకు అదిరిపోయే శుభవార్త అని చెప్పుకోవచ్చు ఇది. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.